ఏదైనా సరే ఒక పథకాన్ని స్టార్ట్ చేశాక దాన్ని ఆచరణలో చిత్తశుద్ధి ఉండాలా, అదే సందర్భంలో అమలులో అవినీతి రహితంగా ఉండాలి. మనకి ఒకప్పుడు ఈ కట్టెల పొయ్యిలు ఉండే, కట్టెల పొయ్యి నుండి కిరోసిన్ పొయ్యిలు తీసుకురావడానికి ముప్పై నలభై ఏళ్ళు పట్టింది.
అవును. అవును. అవును.
ఆ కిరోసిన్ పొయ్యికి కూడా పొల్యూషన్ ఉంటుందని చెప్పాక గ్యాస్ పొయ్యిలకి తేవడానికి ముప్పై నలభై ఏళ్ళు పట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా చిన్నప్పుడు నేను నా ఫోర్త్ క్లాసు ఫిఫ్త్ క్లాసు ఆ టైంలో పొట్టు పొయ్యి వాడేవాళ్ళం.
హ్మ్.
నీళ్లు కాగబెట్టుకోవడానికేమో కట్టెల పొయ్యి వాడేవాళ్ళం.
హ్మ్.
మామూలుగా అన్నం అది వండుకోవడానికి పొట్టు పొయ్యి వాడేవాళ్ళం.
హ్మ్.
ఇది నా నాలుగో తరగతి వరకు.
అవును.
ఆ తర్వాత కిరోసిన్ స్టవ్ తీసుకురావడం గ్రేట్ ఆ రోజుల్లో.
హ్మ్.
ఈ కిరోసిన్ స్టవ్ స్టవ్ మళ్ళీ నా టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ దాకా మాకు కిరోసిన్ స్టవ్.
అవును.
ఆ తర్వాత గ్యాస్ వచ్చింది. అది కూడా ఏంటి, డైరెక్ట్ కనెక్షన్స్ లేవు.
హ్మ్.
ఈ మనం మన పేరున రావాలంటే కష్టం అప్పుడు.
అవును. అవునవును.
వేరే వాళ్ళ పేర్ల మీద మా తాత మా ముత్తమ్మ ఎవరి పేరు మీదనో పెడితే అప్లికేషను ముప్పై ఏళ్ల క్రితం, అది ముప్పై ఏళ్ల తర్వాత వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ గ్యాస్తో వాడాం. మా పేరును కనెక్షన్ రావడానికి దాదాపుగా పదిహేను ఏళ్ళు పట్టింది, పది పదిహేను ఏళ్ళు పట్టింది.
అవును. హ్మ్.
అంటే ఆచరణ అంత ఆలస్యం.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున మోడీ